ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజునున్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే, అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురి యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరమంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవజ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవ్వటము ఈ రోజున జనవరి ఫస్టు. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణీ నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయుడు స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు. జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, ఇరవై ఎనిమిది రోజుకోసారి, ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెలా చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని, అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. తులారాశి తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి ఫస్ట్ తేదీ నుండి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గ్రహస్థితుల్ని గనక గమనించినట్లయితే తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి గురువు, ఆరో స్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు, లాభంలో ఉన్నటువంటి కేతు, అట్లాగే మూడో స్థానంలో ఉన్నటువంటి రవి రవి శుక్ర కుజ ఈ మూడు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా తులారాశి వారికి జనవరి పదిహేను వరకు ఈ మూడు గ్రహ ఈ నాలుగు గ్రహాలు ఈ రాశుల్లో ఉండటము, ఆ తదుపరి నాలుగో స్థానంలోకి వెళ్ళటం. ఇప్పుడు ఏంటంటే ఈ జనవరి పదిహేను వరకు వీరు ఒక రకంగా పట్టిందల్లా బంగారము తులారాశి వారికి. అంటే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కోర్టు ఇష్యూస్, అంటే స్థలాలకి భూ వివాదాలకి సంబంధించినటువంటి విషయాల్లో, తల్లిదండ్రులకి సంబంధించిన పిత్రార్జిత విషయాలలో వీరికి చాలా ధైర్యము సాహసముతో లాయర్లతో మాట్లాడటము, లేకపోతే దాని నిమిత్తమే కాస్త దగ్గర ప్రయాణాలు చేయటము, పరాక్రమవంతంగా సరైనటువంటి సమయానుకూలతతో కూడినటువంటి తెలివితేటలతో కూడినటువంటి ఆలోచనలతో మాట్లాడటము, కొంచెం ఆర్థికంగా నష్టపోయినా ఇబ్బంది పడ్డా, తండ్రి గారితో కొంచెం అనుకూలంగా లేకపోయినా, వీరి యొక్క ఆరోగ్యము కొంచెం క్షీణించిన, వీరు అనుకున్న విషయాల యందు చాలా ధైర్య సాహసాల్ని ముందుకు తీసుకువెళ్ళటము, వీరికి ఏదైనా ఉన్నటువంటి అప్పులు తీర్చుకునేటటువంటి ప్రయత్నంలో వీరి ఆరోగ్యాన్ని కూడా కొంచెం పెడసరి పెట్టడము. ఏదేమైనప్పటికీ జనవరి పదిహేను వరకు రవి కుజ శుక్రగ్రహాల యొక్క అనుకూలత వీరికి కొంత కష్టమైనప్పటికీ, ప్రయాణాల యందు కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ, బంధుమిత్రాదుల వల్ల కొన్ని అవమానాలు, అనుమానాలు, ఇబ్బందులు ఇబ్బందులు ఎదురైనప్పటికీ, ముఖ్యంగా దూర ప్రాంతాలు చేసేటటువంటి వారికి ఎన్నో అనుకూలమైనటువంటి ఫలితాలు జరిగినాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ శని మహానుభావుడు ఈ తులారాశి వారికి ఉద్యోగాలకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు, వ్రాతపూర్వకమైనటువంటి ఎగ్జామ్స్, ఏదైనా సరే అనారోగ్యకరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ, దీర్ఘకాలిక కొంతమంది రోగాలు ఉన్నప్పటికీ వాటిని నివృత్తి చేస్తూ, ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారందరినీ నివృత్తి చేస్తూ, రోగాలని వృద్ధి కాకుండా స్టాండర్డ్ న్యూట్రలైజ్ చేయటం, ఏదైనా రుణములు తీసుకున్నట్లయితే అంటే గృహాలకి కానీ, అదే ఒక స్థలానికి కానీ, అదే చదువుకి సంబంధించినటువంటి విద్యా రుణాలు కానీ అవి తీర్చుకునే ప్రయత్నంలో వీరు నిమగ్నమై ఉంటారు తులారాశి వారు. ఎందుకంటే జనవరి ఇరవై తర్వాత ఈ శని మహానుభావుడు సొంత నక్షత్రంలోకి వచ్చి వీరికి కంపల్సరీ ఉద్యో చేసే ఉద్యోగ ప్రయత్నాలలో కొంత అలసట కనబరిచిన అనుకూలత కనిపిస్తుంది. గురువు యొక్క దృష్టి వీరు గనక మాట్లాడే ప్రతి మాట చాలా సౌమ్యంగా ఉంటే గనక, ఆవేశము లేకుండా వేరే అబద్ధాలు పోకడ లేకపోతే మటుకు వీరు అనుకున్నటువంటి అనుకూలత కలుగుతోంది. బద్ధకము వదిలేయాలి తులారాశి వారు. శత్రుత్వం కన్నా మిత్రత్వం మిన్న అనేటటువంటి సాహసోపేతమైనటువంటి ఆలోచనల ద్వారా మాత్రమే వీరు అనుకున్న కార్య అభీష్టత కలుగుతుంది. శత్రువును కూడా అవసరమైతే మిత్రువులుగా మార్చుకోవాలి. మనకి ఎవరు శత్రువులు ఉండరండి, మనమే శత్రువుగా భావిస్తేనే అవతల వాడు మనకి శత్రువు అవుతాడు. శత్రువు ఎప్పుడు వచ్చి నేను నేను శత్రువునని చెప్పుకోడు. అట్లానే నేను మిత్రుడని చెప్పుకుంటే మీరు జాగ్రత్త పడాలి. మరి ఈ జనవరి పదిహేను వరకు అనుకున్నట్టుగా బాగానే ఉంటుంది. తర్వాత చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా రవి కుజగ్రహాలు మాత్రము వీరిని దుంపదింపుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యార్థులకి విద్య విషయంలో కొంత కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు, లేదా ఒక భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఆ భార్యాభర్తలకి సంబంధించినటువంటి గృహ సంబంధిత అసౌకర్యమైన విషయాలలో ఇబ్బందులు, వాహనాలకి సంబంధించిన కొనుగోళ్లు అమ్మకాల విషయంలో కొంత మోసపూరితమైనటువంటి చర్యలు కలగటము, లేకపోతే వాటి మీద ఎవరైనా పెట్టుబడి పెట్టుంటే నష్టపోవటము, అట్లాగే బంధుమిత్రాదుల చేత తల్లి తరపు బంధుమిత్రాదులు కావచ్చు, తల్లి యొక్క అనారోగ్య సూచనలు కావచ్చు, ఇవి వీరిని సొంత ప్రదేశానికి తీసుకొచ్చే అవకాశం కూడా ఈ యొక్క తులారాశి వారికి కనపడుతోంది. అంటే దూరంలో ఎక్కడో ఉండుంటారు, మరి తండ్రి ఆరోగ్యం కావచ్చు, అన్నదమ్ముల ఆరోగ్యం కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రయాణ ఆటంక దోషాలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, గృహ విచ్ఛేదనాలు కావచ్చు, ఏదైనా ఒక భూములు, గృహము, ఆస్తుల అమ్మకం విషయంలో కావచ్చు, వీరు దూరంలో ఉన్నటువంటి వాళ్ళు స్వగ్రహ స్వగ్ర స్వగ్రామానికి లేదా స్వప్రదేశానికి చేరుకునే అవకాశం, దాని ద్వారా ఆర్థికంగా కొంత నష్టము, ఆ యొక్క ప్రయాణానికి భార్యాభర్తలు ఉన్నట్టయితే వారి మధ్య కొంత సాంగత్య దోషము, లోపము కలుగుతాయి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి గృహ విక్రయాదులు, అంటే కొంతమంది ఇంటర్నేషనల్గా కూడా బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఆ యొక్క బిజినెస్ల్లో చాలా లాభం కలుగుతుంది బుధగ్రహ శక్తి వలన. అట్లాగే ఏదైనా సరే వీరికి ఆకస్మికంగా ప్రయాణంలో ఏదైనా ఒక ప్రయాణం చేస్తున్నా, లేకపోతే ఒక వాహన విషయంలో కావచ్చు, కొంతమంది విద్యార్థులకు విద్య విషయంలో కావచ్చు, స్త్రీ యొక్క సహాయ సహకారాలు వీరికి కొంత సౌఖ్యాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి జనవరి పదిహేను తర్వాత. ఏదేమైనప్పటికీ తులారాశి వారికి తండ్రి యొక్క, తల్లి యొక్క, అట్లాగే ఏదైనా గృహ విక్రయ విషయంలో కావచ్చు, కొనే విషయంలో కావచ్చు, ఆభరణాలు కొనే విషయంలో కావచ్చు, కొంత మ్యూచువల్గా ఫ్లక్చుయేషన్స్ కలిగే అవకాశం ఉంటుంది. అక్కడ కొంచెం జాగ్రత్త పడండి. లేనిపోని అపార్థాలు తీసుకోవటం, మధ్యవర్తుల మాట వినటము, తండ్రిని బాధ పెట్టడము, తల్లి యొక్క అనారోగ్య విషయంలో అశ్రద్ధ చేయటము, ఈ విషయాలలో ముఖ్యంగా విద్యార్థులకైతే కనుక విద్యా ఆటంకము, వారు అనుకున్నటువంటి విద్యలో ముందుకు వెళ్ళలేకపోవడం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు చేయొద్దు. వాహనాల్ని కొనే విషయంలో కావచ్చు, గృహాలు, ల్యాండ్స్ కొనే విషయంలో కొంచెం ముందు వెనక ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే నష్టపోయే పరిస్థితి. ఎందుకంటే అర్ధాష్టమ కుజదోషము వీరిని ఇబ్బంది పెడుతుంది. పంచమంలో రాహు ఉన్నాడు. వీరి యొక్క మేధస్సు, ఆలోచన జాగ్రత్తగా కనుక పెట్టినట్లయితే విద్యార్థులు ఒక స్టేజ్లో ఉంటారు. వారు ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో విద్యను అభ్యసిస్తారు. ఏమాత్రము ఏకాగ్రత కాస్త వేరే రకంగా వెళ్తే కనుక అది దుర్వ్యసనాల పాలై వీరి ఉద్యోగ వ్యవస్థలో కావచ్చు, వ్యాపార వ్యవస్థలో కావచ్చు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కావచ్చు, ఏదో మనం వీళ్ళకి పార్టీ చేస్తేనే వీళ్ళు మనకు అనుకూలిస్తారనుకుంటే మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి ఏదైనా సరే సమయస్ఫూర్తిగా ఆలోచన శక్తితో మీరు ఏ పనైనా చేయండి, దానికి తగ్గ ఫలితాలు మీకు లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా వీరు రవి కుజ గ్రహాలకి దాన ధర్మాదులు చేయాలి, లేదా రవి కుజులకి తప్పకుండా. ఎందుకంటే కుజుడు ఒక రకంగా చెప్పాలంటే రియల్ ఎస్టేటర్స్కి మంచి ఆర్థిక ధనలాభాలు, వ్యాపారంలో మంచి అభివృద్ధి కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. కొన్ని ఇబ్బందుల మధ్య గవర్నమెంట్ పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చినా, ఎందుకంటే కుజుడు ఇక్కడ ఉచ్చస్థితిని పొందుతున్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా కొంత కుటుంబ విద్వేషాలు కలుగుతాయి, తల్లి వలన కావచ్చు, తండ్రి వలన కావచ్చు. కాబట్టి కంపల్సరీ ఈ యొక్క తులారాశి వారికి కొంత అనుకూలతలు అయితే నైంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఏదేమైనప్పటికీ కొంతమందికి జాతకరీత్యా ఎన్ని చేసినా పూజలు, పురస్కారాలు చేసినా, ప్రదక్షిణాలు చేసినా వాళ్ళు అనుకున్నవి ఇప్పుడు జరగట్లేదు, మాకు ఈవెంట్స్ ఉంది జరగట్లేదండి అని ఎవరైనా అనుకుంటే కనుక మా పీఠానికి ఫోన్ చేయండి, జాతక పర్యవేక్షణ చేయించుకోండి. అలాగే ప్రతి నెలా కూడా కొంతమందికి ఎన్నో రకాలైనటువంటి క్షుద్ర ప్రయోగాల వల్ల కావచ్చు, మానసికమైనటువంటి బుద్ధి ఎదగలేకపోవచ్చు, కొన్ని దుర్లక్షణాలు, దుర్వ్యయాలు, దుర్వ్యసనాల వలన జీవితాలు పాడు చేసుకుంటున్న వాళ్ళు కావచ్చు. మరి కొంతమందికి రాహు పంచమంలో ఉండి ఏదో దాంట్లో డబ్బులు పెట్టి దీంట్లో డబ్బులు పెట్టి పోగొట్టుకోవడమే కానీ రాకపోవడం కావచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మల్టిపుల్ వ్యవస్థతో ధనాన్ని నష్టపోతున్న వాళ్ళు కావచ్చు. మరి ప్రతి నెల అమావాస్య రోజున ఎన్ని దోషాలున్నా సరే మేము చేసేటటువంటి హా పాశుపత హోమాలు, అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమాలు, ఎవరి నక్షత్రము ఎవరి ఉన్నటువంటి గ్రహస్థితిని చెప్పి ఆ రోజు చేయటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈసారి ఈ జనవరి పద్దెనిమిదవ తేదీన నవగ్రహ పాశుపత రుద్రహోమం చేస్తున్నాము. కాబట్టి ఎవరికైనా సరే దోషాలు అధికంగా ఉండి కొన్ని ఈవెంట్స్ జరగక ఇబ్బంది పడుతున్నారో అవన్నీ ముందుకు వెళ్ళటానికి, కొన్ని సమస్యలను నివృత్తి చేసుకోవటానికి తప్పకుండా పీఠానికి ఫోన్ చేయండి. మీకున్న అభీష్ట సిద్ధి నెరవేర్చడానికి నా వంతు ప్రయత్నంగా నేను హోమరూపకంగా జపాలు, తర్పణాలు, అట్లాగే పూజలు, పునస్కారాల రూపంగా నా వంతు ప్రయత్నంగా నేను చేసి పెట్టే అవకాశం నేను తీసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమో నమః.